ఇటీవల హైదరాబాద్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన అండర్ పద్నాలుగు సంవత్సరాల స్టేట్ టీం సెలక్షన్కు రాష్ట్ర నలుమూల నుండి దాదాపుగా ఐదు వేల మంది క్రీడాకారులు పాల్గొనగా, అందులో నూట డెబ్బై మంది క్రీడాకారులను ఎంచుకుని అందులో పది జట్లుగా విభజించి అండర్ ఫోర్టీన్ స్టేట్ టీం కోసం మ్యాచ్లు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా భద్రాచలానికి చెందినటువంటి బెస్ట్ క్రికెట్ అకాడమీ క్రీడాకారులు ఎస్ గురు విద్యాన్ మణికంఠ ఒక జట్టుకి కెప్టెన్ బాధ్యతలు నిర్వహించడం చెప్పుకోదగ్గ గొప్ప విషయం. ఎస్ గురు విద్యాన్, కె మాన్విత్ అద్భుతమైన ప్రదర్శనతో స్టేట్ టీంకి ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క సెలక్షన్లో స్టేట్ టీంలో దాదాపు హైదరాబాద్ క్రీడాకారులు ఆధిపత్యం చెలాయించగా, అటువంటి హైదరాబాద్ క్రీడాకారులపై భద్రాచలం చెందిన బెస్ట్ క్రికెట్ అకాడమీ క్రీడాకారులు విధ్వంసం సృష్టించి సెలక్షన్లో ముందున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాకి దొరకనటువంటి సెలక్షన్ మన bhadradri kothagudem జిల్లాకు చెందిన భద్రాచలం బెస్ట్ క్రికెట్ అకాడమీ నుంచి ఇద్దరు క్రీడాకారులు ఎన్నికవ్వడం చాలా గొప్ప విషయం. ఈ యొక్క అండర్ ఫోర్టీన్ స్టేట్ టీం జనవరి చివరి వారంలో గోవాలో జరగబోయే సౌత్ జోన్లో టోర్నమెంట్కు సన్నద్ధం జరుగుతున్నది. ఈ సౌత్ టోర్నమెంట్లో ఏడు జట్లు పాల్గొనడం జరుగుతున్నది. ఈ యొక్క టోర్నమెంట్ సౌత్ ఇండియా టోర్నమెంట్గా పరిగణలోనికి తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి మన భద్రాచలానికి చెందిన బెస్ట్ క్రికెట్ అకాడమీ క్రీడాకారులు ఎస్ గురు విద్యాన్ మణికంఠ, కె మాన్విత్ యాదవ్లు స్టేట్ టీంలు సెలెక్ట్ అయ్యి సౌత్ ఇండియా టోర్నమెంట్ ఆడబోతున్నటువంటి వీళ్ళిద్దరికీ మన భద్రాచలం ప్రజల తరపున పలువురు హర్షం వ్యక్తం చేశారు. భద్రాద్రి సీతారామచంద్రస్వామి ఆశీస్సులతో వీళ్ళ రాష్ట్రం తరపున ఆడబోతున్నందున విజయం సాధించాలని ఈ ప్రాంత ప్రజలు ఆశాభావం వ్యక్తం చేశారు. భద్రాచలం జూనియర్ కాలేజీ గ్రౌండ్స్ నందు భద్రాచలం బెస్ట్ క్రికెట్ అకాడమీ కోచ్లు చెరుకూరి లలిత్ కుమార్, కుప్పాల తేజ, ఆనంద్ పాల్ శనివారం నిర్వహించినటువంటి ప్రెస్ మీట్లో ఈ విషయం తెలియజేశారు.
Good evening everybody. Best cricket academy ఆధ్వర్యంలో భద్రాచలంలో కండక్ట్ చేస్తున్న అకాడమీ నుంచి చాలామంది ప్లేయర్స్ కోచింగ్ తీసుకుంటారు. అలాగే under sixteen, under fourteen, under twelve, under ten కూడా పిల్లలు ఇక్కడ కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలం మన హైదరాబాద్లో మన హెచ్సిఏ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరిగిన స్టేట్ లెవెల్ సెలక్షన్స్కి మన అకాడమీ నుంచి ముగ్గురు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ లీగ్ మ్యాచెస్లో వాళ్ళు ముగ్గురు కార్తీక్, మన్వీత్ మరియు గురు విద్వాన్ ముగ్గురు పాల్గొనడం జరిగింది. ఆ లీగ్ మ్యాచెస్లో వాళ్ళు ముగ్గురు మంచి పెర్ఫార్మెన్స్ తోటి ఆడటం, టీములో గెలవటానికి వాళ్ళ పెర్ఫార్మెన్స్ మంచిగా ఉండటం, అలాగే అక్కడ హెచ్సిఏ క్రికెట్ అసోసియేషన్ నుంచి, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి వచ్చిన సెలెక్టర్లు, కోచెస్ అందరూ అంటే అందరూ వాళ్ళు అందరూ అబ్జర్వ్లో జరిగిన ఈ సెలక్షన్ మీట్లో మరి వాళ్ళు తీసిన ఒక సిక్స్టీన్ ప్రోబుల్స్లో మన అక్కడ భద్రాచలం బెస్ట్ క్రికెట్ అకాడమీ నుంచి ఇద్దరు ప్లేయర్స్ మన్విత్ మరియు గురు విద్వాన్ under sixteen under fourteen state level H C A cricket team select అవ్వడం జరిగింది. అంటే మన khammam, kothagudem టోటల్గా మన ఏరియాలో తీసుకుంటే మరి khammam జిల్లాలో ఒక భద్రాచలం నుంచి ఇద్దరు సెలెక్ట్ అవ్వడం అనేది ఇంకెక్కడ అవ్వలేదు. అదే తెలంగాణ స్టేట్కి సెలెక్ట్ అవ్వడం పరిణామం ఎట్లా ఎట్లా తీసుకున్నా మనకి భద్రాచలం టౌన్కి ఇది ఒక శుభ పరిణామం నేను చెప్పగలను ఒక కోచ్గా. అలాగే మన యాపిల్ ఆల్రెడీ తను ఎస్జిఎఫ్ స్టే నేషనల్ లెవెల్ select అవ్వడం జరిగింది. అమ్మాయి కూడా మరి ఇక్కడ సిక్స్టీన్ స్క్వాడ్లో మన అండర్ సిక్స్టీన్ ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్లో నేషనల్ టీంకి సెలెక్ట్ అవ్వడం జరిగింది, తెలంగాణ నేషనల్ టీంకి. మరి ఆ అమ్మాయిని కూడా మన బెస్ట్ క్రికెట్ అకాడమీ తరఫున కోచ్ లల్లు, తేజ, ఆనంద్ పల్ మేము వాళ్ళు అభినందిస్తున్నాం.
మన్విత్ వీళ్ళు స్టేట్కి, హెచ్సిఏ స్టేట్కి సెలెక్ట్ అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది.
రోజు ఒక అరగంట మాట్లాడాలి.
అండ్ వీళ్ళ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఇవ్వాలనుకుంటున్నాను. And best wishes Manvith and గురుకి. అండ్ నేను కూడా అండర్ సెవెంటీన్ ఉమెన్స్ స్టేట్కి, నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. సో నేను కూడా నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. మమ్మల్ని ఇంత బాగా ట్రైన్ చేసిన లల్లు సార్, తేజ సార్, బుజ్జి సార్కి thanks.
Everyone, HCA state ఆడుతున్నా ఫోర్టీన్. నేను ఆడడానికి కారణం బుజ్జి సార్, తేజ సార్, లల్లు సార్. నన్ను బాగా ఫోకస్ చేసి మంచిగా ట్రైన్ చేశారు. గురు విద్వాన్ కూడా ఆడుతున్నాడు నాతో పాటు స్టేట్ టీంకి.
ప్రియమైన ఎయిట్ టీవీ ప్రేక్షకులారా, ఎయిట్ టీవీ తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే ఎయిట్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.